అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. ఎదురుగా చూస్తున్న దృశ్యానికి గుడ్లు బాతుగుడ్లలా చేసి చూస్తున్నారు ఆరో ప్రియ. ఏంటి సార్ ఎక్కడికి తీసుకొచ్చారు? నో, నేను రాను, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ అనింది ప్రియా. ఆమె అలా అనగానే అబ్బచ్చా, మాది ఇండీసెంట్ ఫ్యామిలీ, మరి మాది డీసెంట్ ఫ్యామిలీనే అన్నాడు ఆరుష్ రోషంగా. మరి పబ్బుకు ఎందుకు తీసుకొచ్చారు సార్? ఎంజాయ్ చేయడానికి. ఇప్పుడు ఇల్లు ఆఫీస్ అంటూ లైఫ్ బోరింగ్గా ఉంది కదా, అందుకే మీరు వెళ్తే వెళ్ళారు కానీ మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు అనింది ఆరు. ఇందులోకి అమ్మాయిలను తీసుకొస్తేనే అబ్బాయిలని అలో చేస్తారు అంటుంటే చురుగ్గా చూసింది. అంటే మిమ్మల్ని రానివ్వరు కాబట్టి మమ్మల్ని తీసుకొచ్చారా? ఇంకా నీకు అర్థం కాలేదా? లేకపోతే తోకలాగా మాతో మీరెందుకు అన్నాడు ఆరుష్. మీ నుండి దూరంగా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అంటే మాత్రం ఒక పబ్బు మాత్రమే. ఆ పబ్లో కూడా అమ్మాయిలు లేకుండా అబ్బాయిలను అస్సలే రానివ్వట్లేదు. ఇక్కడ కూడా మీదే హవా నడుస్తోంది అంటూ కారు దిగారు. ప్లీజ్ సార్, ఈ చండాలంలోకి నేను రాలేను అంటుంటే హర్షిత్ షార్ప్గా చూపు చూశాడు. మౌత్ మ్యూట్ చేసుకుని వెళ్ళింది. ఆరుష్, ప్రియా వీళ్ళ వెనకే వచ్చారు. తనని కొట్టేలాగా చూస్తూ ఉంది ప్రియా. సారీ బేబీ, ఈ ఒక్కసరికి అడ్జస్ట్ చేసుకో అంటుంటే పబ్కి తీసుకొస్తున్నారని నాకెందుకు చెప్పలేదు? చెబితే మా బావ ఊరుకుంటాడా? నన్ను చంపేస్తాడు. నాకు ఇలాంటివి అంటే నచ్చవని తెలుసు కదా. మాకు ఇలాంటివి నచ్చుతాయి మరి. ఊరుకో ప్రియా, మేము పబ్కి ఎప్పుడూ వెళ్ళలేదు, మీతో కలిసి వస్తే కాస్త ఎంజాయ్ చేస్తామని తీసుకొచ్చాము అంటుంటే పోండి సార్, మీతో నేను మాట్లాడను. ప్లీజ్ బంగారం, అలా అంటే ఎలా చెప్పు? నిన్ను ఇక్కడికి తీసుకొచ్చిందే ఎంజాయ్ చేయడానికి. నువ్వలా మూతి ముడుచుకొని కూర్చుంటే నా ఆశల మీద నీళ్లు చల్లిన దానివి అవుతావు అంటూ బ్రతిలాడుతున్నాడు. ఇక లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు ఆరు ప్రియ. హాయ్ వదిన అంటూ వచ్చింది అన్విక. అత్తయ్య మీరు కూడానా? ఏం చేయమంటావు కోడలా, మీ మావయ్య గారు ఊరుకుంటే కదా అంటూ గుర్రుగా చూస్తోంది అంజు. ఫ్యామిలీ ఫ్యామిలీ పబ్బుకొచ్చారంటే మీ ఫ్యామిలీ ఎంత పద్ధతి గల ఫ్యామిలీలో అంటున్న ప్రియా మాటలకి షార్ప్గా చూశాడు ఆరుష్. అదిగో మీ మామ్ మీ డాడ్ కూడా వచ్చారు అనింది. అదిగో తాతయ్య మీ అమ్మమ్మ గారు కూడానా బాబోయ్ అంటూ షాక్ అవుతుంటే only it's my family party మాత్రమే, అందుకే మా ఫ్యామిలీ తప్ప ఎవరూ లేరు అంటుంటే సరిపోయారు అందరికందరూ అంటుంటే ఆమె చేయి పట్టి లాక్కెళ్ళి మ్యూజిక్ వస్తుంటే డ్యాన్స్ వేయించాడు ఆరుష్. హర్షిత్ ఆరు, అంజు హర్ష, అన్వి అగస్త్య, నిత్య కిరణ్, రాజారావు సింధూజ అన్ని జంటలు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మధ్యలో లేడీస్కి సాఫ్ట్ డ్రింక్, జెంట్స్కి హార్డ్ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు బేరర్. సార్ మీరు డ్రింక్ చేస్తారా? ఏ నేను మనిషిని కాదా? బాబోయ్ నేనెప్పుడు చూడలేదు.
నీ ముందు ఎప్పుడు డ్రింక్ చేయలేదులే. అది బ్యాడ్ హ్యాబిట్ కదా సార్. అమ్మాయిలు కూడా అబ్బాయిలకి బ్యాడ్ హ్యాబిటే కదా. అయినా మీకు అడక్ట్ అవ్వలేదా? మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం లేదా? ఇందులో తప్పేముంది అంటుంటే కొట్టేలాగా చూస్తూ ఉంది ఆరు. ఇక మ్యూజిక్ వస్తుంటే స్టెప్స్ వేస్తూ ఆరు చేతిలో ఉన్న సాఫ్ట్ డ్రింక్కి చీర్స్ చెప్పి డ్రింక్ చేస్తూ ఆమె చేయి పట్టి స్టెప్స్ వేయిస్తున్నాడు. ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉండడంతో ఎలాంటి భయం లేకుండా డ్యాన్స్ వేస్తోంది ఆరు. ఉన్నది ఒకటే జిందగీ, సో దాన్ని ఎంజాయ్ చేస్తూ ఆస్వాదించాలి కానీ రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని ఎంజాయ్మెంట్ని మిస్ అవ్వకూడదు. మళ్ళీ హ్యాపీ మూమెంట్స్ పోతే మళ్ళీ రావు కదా. ఇక ఇంత అందమైన జీవితాన్ని ఆమె ముందు ఉంచిన హర్షిత్ బాబుని ప్రేమగా కళ్ళలోకి చూస్తూ అతని చేతిలో చెయ్యేసి చిన్నగా డ్యాన్స్ వేస్తోంది. ఇక ఆ ఇద్దరి జంటని మిగతా వారు అలాగే చూస్తూ ఉండిపోయారు. చాలా అందంగా ఉన్నారు, ఎవరితో పోల్వలేనటువంటి అందం. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇలాగే ఉంటారేమో అనిపించింది. అందరూ డ్యాన్స్ చేయడం మానేసి వీళ్ళనే చూస్తూ ఉండిపోయారు. కనురెప్ప వేయకుండా అటువైపు కాస్త పెద్దగా మ్యూజిక్ వస్తుంటే స్టెప్స్ వేస్తున్నారు. Salsa dance. Girl గుండెల్లో చోటిస్తా, ప్రేమించి చూపిస్తా, నీ లోకం మొత్తం నేనవుతా, వెన్నెల్లో తోడవుతా, వర్షంలో నీడవుతా, నీకోసం నేను తీయని పాటవుతా అంటూ ఐబాల్ తిప్పకుండా ఆమె నడుం మీద ఉన్న చెయ్యి తీయకుండా అడుగులు అతడితో కలుపుతూ వేస్తుంటే మూవీ డ్యాన్స్ తలపిస్తోంది అక్కడంతా. ఇక లోకాన్ని మరిచి ప్రేమమాయలో విహరిస్తున్నారిద్దరు. హర్షిత్ ఆమె ప్రజెన్స్ని తన ఊపిరిని ఫీల్ అవుతున్నాడు. ఇక వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు. వీళ్ళు కూడా డ్యాన్స్ వేయడంలో పడ్డారు. డాడ్ మీరు వేస్తే చూడాలనుంది అంటుంటే అమ్మో నేను వేయను అంటూ వెళ్తుంటే ఆమె చేయి పట్టి లాక్కొచ్చాడు హర్ష. రావే గులాబీ మాలిక వయసా వచ్చేసా నీదే బాలిక, గర్ల్ గుండెల్లో చోటిస్తా, ప్రేమించి చూపిస్తా, ఈ లోకం మొత్తం నేనవుతా, వెన్నెల్లో తోడవుతా, వర్షంలో నీడవుతా, నీకోసం నేను తీయని పాటవుతా చేస్తున్నారు. ఇక ఓల్డ్ డేస్ గుర్తొచ్చాయి. అబ్బా నాకు కూడా చాలా గుర్తొస్తున్నాయి. అంజు హర్ష స్టోరీ ఎంతలా అంటే చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. ఇక అలాంటి story never before ever after. వాళ్ళు పేరెంట్స్ అంటే ఎవరు నమ్మరు, అంత యంగా ఉంది వాళ్ళ జంట.
ఇక అను అగస్త్య కూడా వేశారు. చూడముచ్చటగా ఉన్న పేర్స్ని చూస్తూ రెండు కళ్ళు చాలలేదు. నైట్ డిన్నర్ కూడా బయట చేసేసి వాళ్ళని ఇంటికి పంపించారు. అదేంటి సార్, మనం వెళ్ళకూడదా? వెళ్దాం, ఆత్రం దేనికి అంటూ ఆరుష్కి సైగ చేయగానే డన్ అని తమ్ చూపించాడు. ఇక అక్కడి నుండి బయలుదేరారు. అంతా రెడీ అయినా? నువ్వు చెప్పినట్లుగానే చేశాను బావా. Very good. ఇక వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ రావడంతో కార్ దిగగానే ఎదురుగా మూడు స్పోర్ట్స్ కార్స్ వచ్చి ఆగాయి. చూస్తున్న ఆరు, అను, ప్రియా షాక్ అయ్యారు. ఇదేంటి సార్, మాకు సర్ప్రైజ్ల మీద సర్ప్రైజులు ఇస్తున్నారు అంటుంటే, ఈరోజు మా బావా చెల్లి ఒక క్రిటికల్ సర్జరీ చేశారు, సక్సెస్ అయింది. అవునా, కంగ్రాట్స్ అను. కంగ్రాట్స్ అన్నయ్య అనింది ఆరు. Thank you వదినా. Thank you ఆరు. ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది అంటుంటే నిజమా అన్నట్లు చూస్తోంది. ఇక పదండి అన్నాడు అందరినీ. మీకు రైడ్ చేయడం కూడా వచ్చా సార్ అనింది అను అగస్త్యని చూసి. ఓన్లీ సర్జరీలు మాత్రమే వచ్చు అనుకుంటున్నావా? రైడ్ చేయడం కూడా వచ్చు. అబ్బో, మా అన్నయ్యతో గెలుస్తారేమో చూస్తాను. మీ అన్నయ్య అంటే ఇందులో ఎక్స్పర్ట్ అయ్యే, అతనితో రైడ్ చేసి గెలవడం అంటే కష్టమే. I will try అంటూ హెల్మెట్ తీసి అను చేతిలో పెట్టాడు. ఇక అందరూ కార్ రైడ్కి రెడీ అయ్యారు. హర్షిత్ హెల్మెట్ తీసి ఆరుకి విసిరేశాడు. పెట్టుకొని దగ్గరికి వచ్చింది. ఆరుష్, ప్రియ కూడా కార్లో కూర్చున్నారు. బెల్ట్ పెట్టుకో అన్నాడు. నాకు చేత కాదు సార్, మీరే పెట్టండి అనేది. ఇక పాప మీదకి రొమాంటిక్ లుక్ ఒకటి విసిరి ఆమె దగ్గరగా వచ్చాడు. ఏంటనింది గుడ్లు పెద్ద చేసి. నీకు బెల్ట్ పెట్టుకోవడం కూడా చేత కదా? ఏమో సార్, కార్ బెల్ట్ ఎప్పుడు పెట్టుకోలేదు అంటుంటే ఆమె మెడ దగ్గర చెయ్యి వేయగానే ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది ప్రియాకి. బెల్ట్ పెడుతున్నాను ప్రియా, ఎందుకు భయపడుతున్నావు అంటూ ఇంకో చేతిని ఆమె నడుం దగ్గర బెల్ట్ బిగించగానే గట్టిగా అతని చెయ్యి పట్టుకుంది ప్రియా. అతడి చేతి స్పర్శకి ఒంట్లో నరాలు జివ్వుమంటుంటే తలెత్తి ప్రియని చూసి చిన్నగా నవ్వుకొని ఆమె లిప్స్పై చిన్నగా పెక్కిచ్చాడు ఆరుష్. ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. So beautiful in this dress అనగానే thank you sir అంది. ఇక్కడ అను అగస్త్య, ఏంటి బేబీ ఫేస్ ఎలా పెట్టావు? నాకేంటో మీరు రైడ్ చేస్తారంటేనే భయమేస్తోంది సార్. మనం గెలవకపోయినా పర్వాలేదు కానీ కాస్త స్లోగా వెళ్ళండి అంటుంటే నిజంగా భయం వేస్తుందా? అవును సార్, చాలా. అయితే నీ భయాన్ని నేను పోగొట్టనా? ఎలా? ఇలా అంటూ ఆమె మెడవంపులో పెదవులు నిలిపాడు. ఒక్కసారిగా అతడి పెదవుల స్పర్శకి బిగుసుకుపోయింది అను. ఆమె పరిస్థితి చూసి చిన్నగా నవ్వుకుంటూ చేయి పట్టి కారులో కూర్చోబెట్టాడు. ఇక్కడ హర్షిత్, ఏంటి బేబీ ఫస్ట్ టైం రైడ్కి వెళ్తున్నాం, how is it feeling? Very excited sir అంటూ హత్తుకుంది. ఆమె హ్యాపీనెస్ని డీప్గా ఫీల్ అవుతూ I'm also so excited అంటూ వదిలి ఆమె చేయి పట్టుకొని కారు వరకు తీసుకొచ్చాడు. కారులో కూర్చున్నాడు. నువ్వేంటి కూర్చో అనగానే కూర్చుంది. షాక్ అయ్యాడు. ఏంటి సార్ ఇలా డ్రైవ్ చేయడం రాదా అనేది అతడి ఒడిలో కూర్చొని. ఆమె ప్రవర్తనకి దిల్ ఖుష్ అవుతుంటే పాపని ఒడిసి పట్టుకొని, నువ్వు నా దగ్గరుంటే ఎలాంటి గేమ్స్ అయినా విన్ అవుతా బేబీ, ఆమె బుగ్గపై ముద్దిచ్చాడు. ఇక అతన్ని ఫెవికాల్లా అత్తుకొని అతడి బాడీ ఫ్రాగ్రెన్స్ని డీప్గా స్మెల్ చేస్తూ, ఇంత అందమైన రేయి, ఎదురుగా నిండు చంద్రుడు, పక్కన సముద్రం, అప్పుడప్పుడు అలల తాకిడికి పలకరించి వెళ్ళే చల్లటి గాలి, ఎదురుగా నా కలల రాజకుమారుడు రెక్కల గుర్రం మీద వచ్చి నన్ను తీసుకెళ్తున్నాడు ఒక కొత్త ప్రపంచంలోకి, ఇంకా చెప్పాలంటే స్వర్గంలోకి. ఇక ఒక ఆడపిల్లగా ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి. I'm really lucky. ఈ బంధం, ఈ ప్రేమ, ఈ సోల్ ఎప్పటికీ ఒకటిగానే ఉండాలి. ఎంత పెద్ద శక్తి అయినా మనల్ని విడదీయదు. మన పవిత్రమైన ఆత్మలను విడదీయడానికి ఏ శక్తి సరిపోదు అంటూ అతని గుండెల్లో హాయిగా కళ్ళు మూసుకుంది. ఆరు తల నిమురుతో తల మీద ముద్దు పెట్టి, మన బంధాన్ని విడదీసే శక్తి ఇంకా పుట్టలేదు బేబీ, ఇక ముందు పుట్టబోదు కూడా అని రైడ్కి సిద్ధమయ్యాడు. Let's ready to ride అనగానే హ్మ్ అనింది. ఇక అన్ని కార్లు వచ్చి ఆగాయి. Hello guy, how are you అన్నాడు. ఎవరా అని తల తిప్పి చూశాడు హర్షిత్. హాయ్ అంటూ చెయ్యూపాడు. అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎదురుగా ఉన్న బాలీవుడ్ హంక్ కనబడుతుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు హర్షిత్. హాయ్ అంటూ చెయ్యూపాడు. మాన్స్టర్ హీరో శ్రీవత్స. హాయ్ రా, what a pleasant surprise అన్నాడు హర్షిత్ ఎగ్జైట్ అవుతూ. ఎందుకు వేషాలేస్తావు? నేను వస్తున్నానని నీకు ముందే తెలుసులేరా. అబ్బో వచ్చాడండి పెద్ద సిఐడి ఆఫీసర్, కనిపెట్టేశాడు మరి అన్నాడు వెటకారంగా. ఏంటి తమరికి అమ్మాయిలంటేనే పడదు కదా, మరీ అంతలా అతుక్కొని కూర్చుంది ఎవరు, మా చెల్లినా? అవునరా, పన్నెండేళ్లుగా తపస్సు చేసిన నా ప్రేయసకి అన్నాడు ఆరుని చూస్తూ. అబ్బో అమర ప్రేమికుడు సార్ అంటుంటే ఇక వెంటనే అతడి ఒడిలో నుండి లేచి పక్కన కూర్చు కూర్చుంది. శ్రీవత్సని చూసి ఆరు, సర్ప్రైజ్ అని చెప్పానా, వీడు నీ క్లాస్మేట్ శ్రీవత్స గుర్తొచ్చిందా అంటుంటే హా సార్ అని ఎగ్జైట్ అవుతూ అతని వంక చూసి శ్రీ అనింది. అవును అన్నట్లు తలూపాడు. Hi Sri, how are you? Fine, what about you? నాకేంటి సూపర్బ్ అంది. మరి where is your queen of life అన్నాడు Harshit. There is no one else అన్నాడు శ్రీ. వస్తుందిలే త్వరలో. మరి సడన్గా వచ్చావేంట్రా? మన రైటర్ పాప మాన్స్టర్ స్టోరీ ప్రమోషన్ గురించి నన్ను ఇంట్రడ్యూస్ చేయడానికి రమ్మంటేను మన రీడర్స్కి హాయ్ చెప్పడానికి వచ్చా. ఈ స్టోరీని నా గుండె చప్పుడు నువ్వే ఫినిష్ అయ్యాక ఇస్తా, లేకపోతే ఈఆర్ స్టోరీస్లోనైనా ఇస్తా, మీ ఇష్టం. అడిగితే ఇస్తా, లేకపోతే లేదు. హో సూపర్బ్, స్టోరీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
హార్ట్లీ కంగ్రాచ్యులేషన్స్ అన్నాడు హర్షిత్. ఇక రేస్ అనౌన్స్మెంట్ వినబడుతోంది. Last contestant number one H A group of software industries in India chairman Shri Harshavardhan Reddy is came to car race అనగానే ఒకసారిగా అందరూ తల తిప్పి చూశారు. హర్షిత్కి అయితే షాక్ కొట్టినట్లు అనిపించింది. వెంటనే అటు చూడగానే లాస్ట్ కార్నర్లో ఉంది ఒక కార్. కళ్ళకు బ్లాక్ కలర్ షేడ్స్తో top to bottom black colour డ్రెస్లో ఫుల్ యాటిట్యూడ్తో హీరో లెవెల్ ఆఫ్ స్టైల్తో పిచ్చ హాట్గా ఉన్న స్ట్రక్చర్. ఇక అతను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అంటే ఎవరూ నమ్మరు, అంత ఫిట్గా ఉంది అతని బాడీ. హర్ష సార్ గురించి రాస్తుంటే పదాలు వరదలాగా వస్తాయి, అస్సలు బోర్ అనిపించదు. డాడ్ అన్నాడు హర్షిత్. హర్ష ఫుల్ సీరియస్ మోడ్లో ఉన్నాడు, తల ఏమాత్రం తిప్పట్లేదు. మావయ్య గారు వచ్చారా అంటుంటే నోట మాట రాలేదు హర్షిత్కి. బాబోయ్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు మావయ్య గారు, మీకు అన్నయ్య అంటే ఖచ్చితంగా నమ్ముతారు సార్, అంత బాగున్నారు. ఇక ఫైనల్ అనౌన్స్మెంట్ వినిపించింది. బజర్ ప్రెస్ చేయగానే అప్పుడు ఉలిక్కిపడి కాన్షియస్లోకి వచ్చాడు హర్షిత్. ఓ నో, డాడ్ వచ్చారా? నో డాడ్, మీరెందుకు వచ్చారు? చా. ఇక వెంటనే కార్ స్టార్ట్ చేసి దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు నాకు పడేలా ఉంది పిడి అనుకున్నాడు మనసులో. ఏమైంది సార్, మావయ్యని చూశాక మీ ఫేస్ ఏంటి అలా మారిపోయింది? మా డాడీతో రేజ్ అంటే ఇక అంతే, అతని ఎవరూ బీట్ చేయలేరు. అలా నిరాశపడితే ఎలా? ట్రై చేస్తేనే కదా గెలుస్తామేమో లేదో తెలిసేది. కరెక్టే అనుకో, నేను రాసిస్తా మా డాడ్నే గెలుస్తారు అని. ఓకే అది చూద్దాం, నాకు మాత్రం మీరే గెలుస్తారనిపిస్తోంది. ఇక కాన్సన్ట్రేషన్ మొత్తం రేస్ మీదే ఉంది. ఆరు కూడా ఏం మాట్లాడలేదు. ఈసారి డెఫినెట్గా డాడ్ని బీట్ చేయాలి అనుకుంటున్నాడు. ఎంతవరకు చేరుకుంటాడో చూడాలి. ఇక్కడ ఆరుష్, మనం ఆటలో అరటిపండులాగా మనల్ని పిలవడం ఎందుకు, ఇలా అవమానించడం ఎందుకు అంటూ హర్షిత్ని గుర్రుగా చూస్తున్నాడు. ఏమైంది సార్ అలా చూస్తున్నారు? ఏంటయ్యేది, మనకు వీడే పోటీ అంటే ఇంకా వీడి బాబు వచ్చాడు, మనం గెలుస్తామా, ఏదో చూసి ఎంజాయ్ చేయడానికి మాత్రమే అంటూ తాపీగా కార్ని నడుపుతున్నాడు ఆరుష్. ఏంటి తమ్ముడు ఇలా తాపీగా ఉన్నావు, గెలవాలని లేదా అన్నాడు అగస్త్య. ఏంటన్నయ్య వాళ్ళిద్దరిని చూసిన తర్వాత కూడా మనం గెలుస్తామని అనిపిస్తుందా? అదిగో మావయ్య గారు ఎప్పుడొచ్చారు? అదే మరి నేను చెబుతుంది, నా బామృతితోనే గెలవడం కష్టం అనుకుంటే ఇంకా మావయ్య గారు వస్తే ఏం గెలుస్తాం? హలో పాప, తమరు కూడా డ్రైవ్ చేయొచ్చు, నేను పక్కన సీట్లో కూర్చుంటాను అన్నాడు అగస్త్య. అదేంటి సార్, కనీసం ట్రై అయినా చేయండి. ఇంకెక్కడి ట్రై చేసి అలసిపోవడం తప్ప ఇంకేముండదు. సో కామ్గా ఉండడం బెటర్. మీరు ఓటమిని ఇంత ఈజీగా ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు అని సీ సీరియస్గా చూస్తోంది అను. మీకు చేత కాకపోతే పక్కన కూర్చోండి, నేను డ్రైవ్ చేస్తాను. మా డాడీతో మా అన్నయ్యతో నేను పోటీ పడతాను. అబ్బో వచ్చిందండి శివంగి. సరే కూర్చో అనగానే ఇక నడుముకి బెల్ట్ బిగించి అను కార్ స్టార్ట్ చేసింది స్పీడ్గా. వామ్మో నువ్వేంటి ఇలా ఉన్నావు, కాస్త స్లోగా వెళ్ళు అంటున్నా పట్టించుకోలేదు. మీకు భయం వేస్తే కళ్ళు మూసుకోండి, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకండి అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి పాప డీప్గా రేస్లో మునిగిపోయింది. ఎంతైనా బ్లడ్ కదా, ఓటమిని ఒప్పుకునే ప్రసక్తే లేదు. మరి ఇక కార్లు దూసుకెళ్తున్నాయి, నువ్వా నేనా అన్నట్లు ఒకదానికొకటి పోటీ పడుతుంటే హర్ష, హర్షిత్, శ్రీ కార్లు ముందున్నాయి. హర్ష కార్ కాస్త ముందుంది. ఇక వాళ్ళు చేరాల్సిన గమ్యం దగ్గరికి వస్తోంది. హర్షిత్ ఇంకా స్పీడ్ పెంచాడు. ఆ స్పీడ్కి పాప ప్రాణాలు పైనైపోతున్నట్లు అనిపిస్తోంది. హర్ష ఫోకస్ టార్గెట్ మీదే ఉంది. కాస్త స్లోగా వెళ్ళండి, మన కొడుకే కదా గెలిచేది అంటున్నా అవేవి అతని చెవికి చేరడం లేదు. ఇక అంజు హర్షని పెళ్లి చేసుకున్న తర్వాత ఇలాంటి అడ్వెంచర్స్ని చూసి చూసి అలవాటైపోయింది. ఇక అంత టెన్షన్ అనిపించలేదు. కానీ తన కొడుకు గెలవాలని అయితే గట్టిగా అనుకుంటోంది. నా కొడుకు ఓడిపోతే నేను భరించలేను, ప్లీజ్ హర్ష నువ్వు స్లోగా వెళ్ళు అంటుంటే షార్ప్గా చూపు చూశాడు. నోరు మూసేసింది. ఇక గమ్యం రానే వచ్చింది. పక్కన అతని సన్ని చూసి will smile ఇచ్చాడు హర్ష. డాడ్ ఛా అనుకుంటూ ఇంకా స్పీడ్ పెంచాడు. గమ్యస్థానానికి చేరుకున్నారు. ఇక చూస్తున్న వాళ్ళు హర్షిత్ అంటూ అరుస్తున్నారు. ఎందుకంటే హర్షిత్ అంటే బాంబేలో చాలా క్రేజ్ ఉందిగా. హర్ష సార్ ఇప్పుడు కార్ రేస్లో పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి ఇక మానిటర్లో చూస్తున్నారు. అర సెకండ్లో హర్ష ముందున్నాడు. ఒక్కసారిగా అందరూ గట్టిగా అరిచారు, Dad you are a great racer, మీ పట్టు ఇంకా తగ్గలేదు, వెల్ డన్ డాడ్ అంటూ తండ్రిని గట్టిగా హత్తుకున్నాడు హర్షిత్. అంజు హర్షిత్ దగ్గరికి వచ్చి ఫీల్ అవుతున్నావా నాన్న? నో మామ్, డాడ్ గెలిచారంటే నాకు చాలా గర్వంగా ఉంది. వెరీ గ్రేట్ మామ్, నువ్వు అస్సలు ఫీల్ అవ్వకు అంటూ మమ్మీని హత్తుకున్నాడు Harshit. Better luck next time బేటా, మీరుంటే ఇక అంతే డాడ్, నాకు తెలుసు మీరే ఫస్ట్ వస్తారని. నెక్స్ట్ శ్రీ వచ్చాడు. కంగ్రాట్స్ అంకుల్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఎవరా అని చూస్తున్నాడు. గుర్తులేదా వీడు? ఆరు క్లాస్మేట్ శ్రీవత్స, ఆరుష్ ఫ్రెండ్ అంటుంటే ఓకే. ఒక్క దూకులో శ్రీని చేరుకొని రేయ్ మామా అంటూ గట్టిగా హత్తుకున్నాడు ఆరుష్. అను చాలా ఎగ్జైటింగ్గా హర్ష దగ్గరకొచ్చి congrats dad, you are the great person చిన్నగా నవ్వి తల నిమిరాడు. ఇక ఓకే క్యారీ ఆన్ అంటూ అక్క నుండి వెళ్తుంటే ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? కప్ని అందుకోరా? నాకెందుకు నాన్న, అది నీకే ప్రజెంట్ చేస్తారు, వెళ్ళు. మీ గెలుపుకి నేనెందుకు కప్ని తీసుకుంటాను మీరే తీసుకోవాలి, ఎవరి గెలుపు వారికే సొంతం, ఆ కప్ మీరు తీసుకుంటేనే న్యాయం, పదండి డాడ్ అంటుంటే రేస్లో పార్టిసిపేట్ చేయక చాలా రోజులవుతుందని ఊరికే వచ్చాను అంటున్నా వినిపించుకోకుండా ఇక హర్షని స్టేజ్ మీదకి లాక్కెళ్లారు. అందరి సమక్షంలో కప్ని ప్రజెంట్ చేస్తుంటే ఆ కప్ని నా ఫ్యామిలీ మెంబర్స్ చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు హర్ష. అతని మాటలకి పొంగిపోతూ కప్ని హర్షిత్, అంజు అందరి చేతుల మీదుగా అందుకున్నాడు. శ్రీ పద ఇంటికెళ్దాం. నోరా నాకు చాలా పనులున్నాయి, ఇక వెళ్ళాలి అంటుంటే కనీసం చిన్న ట్రీట్ అయినా అంటుంటే ఓకే అన్నాడు శ్రీ. ఇక జుహు బీచ్, సముద్రపు వ్యూ, నిండు పున్నమి వెలుగులో ఆ రాత్రి వాహ్, చాలా పెద్ద dining table, different types of dishes with drink. ఇప్పటి వరకు వేశారుగా మళ్ళీ ఎందుకు అనింది అంజు మోతి బిగించి. నీకేంటి పాప నా మీద కోపం వస్తుందా? నెక్స్ట్ టైం ఓడిపోతాలే, ఏం అవసరం లేదు, నా కొడుకు ఏం తక్కువ కాదు, మీకంటే కాస్త అర సెకండ్ లేట్. నా కొడుకు ఓడిపోయాడని అస్సలు అనుకోవట్లేదు, నా కొడుకు ఎప్పుడు గ్రేట్, ఎందులోనైనా ఎవరితోనైనా అనింది రోషంగా. ఇప్పుడు కాదని ఎవరన్నారు? నీకు నువ్వే అన్నీ ఊహించేసుకుంటున్నావు. నా కొడుకు నేను రానంత వరకు కార్ రేస్లో ఎప్పుడు ఫస్ట్ వచ్చాడు, ఇప్పుడు కూడా వాడే విన్ అయ్యాడు, నువ్వెందుకు అలా ఫీల్ అవుతున్నావు అన్నాడు హర్ష. అబ్బా మామ్, మీరెందుకు గొడవ పడుతున్నారు? ఇక ఈ మూమెంట్ మళ్ళీ మళ్ళీ రాదు, ఎంజాయ్ చేయండి. హర్ష విన్ అయినందుకు చిన్నగా ట్రీట్ అరేంజ్ చేశాడు హర్షిత్. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ విత్ శ్రీ. క్లైమేట్ చాలా కూల్గా ఉంది. అటు సముద్రపు అలలు అందరి కాళ్ళని తడుముతుంటే ఆ ఫీలింగ్ మాటల్లో వివరించలేనిది. మామ్ అని సైగ చేశాడు హర్షిత్. నో అనింది అంజు. ప్లీజ్ మామ్, నా కోసం, డాడ్కి మాకంటే నువ్వే ఎక్కువ, సో ప్లీజ్ అంటుంటే ఆ మాటకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు చేరాయి అంజుకి. ఏ తల్లిదండ్రులైనా మొదటగా పిల్లలకే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒకవేళ భార్యకు మొదటి స్థానం ఇచ్చినా ఆ విషయం పిల్లల వరకు వెళ్ళదు. కానీ హర్ష అలా కాదు. ఎన్ని యుగాలైనా ఎన్ని జన్మలైనా అతని మనసులో మొదటి స్థానం భార్య అయినటువంటి అంజలి రెడ్డికి మాత్రమే ఇస్తాడు. ఆ విషయం ఆమెకు ఎప్పుడో తెలుసు. అందుకే కళ్ళల్లో నీళ్లు చేరాయి. అతనిలా ప్రేమించడం ఆమె వల్ల ఎప్పుడవుతుందో అని మనసులో బాధపడ్డ ప్రతిసారి ఒక మెట్టు పైనే ఉంటాడు హర్ష. అతని ప్రేమని ఎప్పుడు బీట్ చేద్దామన్నా ఏదో ఒక రకంగా అతనే ముందుంటాడు. ఇక ప్రేమగా అతడిని చూసింది అంజు. చిలుపుగా నవ్వుతున్నాడు హర్ష. పక్కనే ఉన్న వాళ్ళందరినీ మర్చిపోయింది. వాళ్ళు కూడా వీళ్ళిద్దరిని చూస్తూ ఉన్నారు. నీళ్లు చేరిన కళ్ళతో చూస్తూ స్వీట్ తీసి హర్ష నోట్లో పెట్టింది. వాళ్ళిద్దరినీ వదిలేసి అందరూ అక్క నుండి వెళ్ళిపోయారు. నిండు పున్నమి రేయిలో ఎదురుగా పతి పరమేశ్వర్ అప్పుడప్పుడు మేము ఉన్నాము అంటూ పలకరించి వెళ్ళే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. ఈ ప్రపంచంలో వాళ్ళిద్దరినీ ఏకాంతంగా ఉంచడానికి అంటూ పైన పున్నమి చంద్రుడు కూడా మబ్బుల్లోకి వెళ్ళి దాక్కున్నాడు.
ఇక ప్రపంచంలో ప్రేమ ఎంతటి వారినైనా తన గుప్పిట్లో పెట్టుకుంటుంది. ఎదురుగా ప్రాణసఖిని కళ్ళ నిండా చూసుకుంటూ ఉన్నాడు. స్వచ్ఛమైన నవ్వుతో అతన్ని చూస్తూ ఉంది అతడి పత్ని. మోముని రెండు చేతుల్లోకి తీసుకుని నోట్లో ఉన్న స్వీట్ని అతని నోటితో ఆమె నోటికి అందించాడు. ఇక ఇరు అదరాలు ముడిపడ్డాయి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.